స్టార్ట్ అయింది. స్టార్ట్ అయింది.
ఓకేనా?
ఓకే.
అందరికీ నమస్కారం. గౌరవనీయులు గురి చేయాలని చెప్పి ఆడ యొక్క ప్రయత్నం విఫలమైంది. ముఖ్యంగా బీజేపీ రైతుల గురించి మాట్లాడటం అంటేనే అదొక వింత. గత పది సంవత్సరాలుగా ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ కొన్ని నెలలుగా లక్షల మంది రైతులు రహదారుల మీద వారి యొక్క హక్కుల కోసం వీళ్ళు ప్రవేశపెట్టినటువంటి నల్ల చట్టాలని రద్దు చేయండి అని చెప్పి రాజధాని నగరం చుట్టూ వర్షంలో తడుస్తూ ఎండలో ఎండుతూ కొన్ని వందల మంది చనిపోతే పట్టించుకోనటువంటి బీజేపీ, కనికరం లేనటువంటి బీజేపీ, ఆఖరికి సుప్రీంకోర్టు యొక్క తాకీదులతో వెనక్కి తగ్గి చట్టాలని పక్కన పెట్టినటువంటి బీజేపీ, ఆ నల్ల చట్టాల కోసం వాళ్ళ హక్కుల కోసం బలైపోయినటువంటి రైతుల్ని కనీసం పరామర్శించలేనటువంటి బీజేపీ, దేశ రైతాంగాన్ని వారి ఆదాయాన్ని రెట్టింపు చేస్తామని చెప్పి దగా చేసినటువంటి బీజేపీ, మద్దతు ధరలు పెంచుతామని చెప్పి స్వామినాథన్ కమిషన్కు అనుగుణంగా మేము రైతులకు మేలు చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చి పది సంవత్సరాలు రైతుల్ని మభ్యపెట్టినటువంటి బీజేపీ మూడోసారి గెలిచిన తర్వాత కూడా స్వామినాథన్ యొక్క సిఫారసులకి దూరంగా ఎంఎస్పిని తగ్గించి ఒక తెలంగాణ రాష్ట్రంలోనే రెండు లక్షల కోట్లు రైతాంగానికి నష్టపరిచినటువంటి బీజేపీ, భారతదేశంలో రుణమాఫీ అనేటటువంటి మాట ఎక్కడా పలకనటువంటి బీజేపీ, ఈ భారతదేశంలో ఒకే ఒకసారి రుణమాఫీ జరిగింది. అది మన్మోహన్ సింగ్ గారి ఆధ్వర్యంలో. ఆనాడు జరిగింది డెబ్బై వేల కోట్లు దేశం మొత్తానికి. కానీ మొన్న తెలంగాణ వచ్చినట్టు కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మొదటి పంట కాలంలో ఆర్థిక వ్యవస్థ అంత ఆరోగ్యకరంగా లేకపోయినా కూడా రాహుల్ గాంధీ గారు ఇచ్చినటువంటి మాట కట్టుబడి వరంగల్ ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండులో ఇచ్చినటువంటి మాటకి కట్టుబడి మొదటి పంట కాలంలోనే ఒక్క వేల కోట్లు రుణమాఫీ చేస్తామని మాట ఇచ్చి ఇప్పటికి మూడు విడతలుగా పద్దెనిమిది వేల కోట్లు రైతుల ఖాతాల్లో వేసినటువంటి ఏకైక ప్రభుత్వం భారతదేశంలో తెలంగాణ ప్రభుత్వం. గత ప్రభుత్వం రైతు బంధు మీద ఇవ్వనటువంటి సొమ్మును కూడా ఏడు వేల ఆరు వందల యాభై ఆరు కోట్లు రైతుల ఖాతాల్లో జమ చేసినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఇటువంటి ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి ఇంత పెద్ద మొత్తాన్ని రైతుల ఖాతాలో జమ చేస్తున్నందుకు సహకరించాల్సింది పోయి, ఇంకా కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి సహకారాన్ని అందించాల్సింది పోయి, మధ్యలో ఉన్నటువంటి రుణమాఫీ కాలేదని చెప్పి మేమెప్పుడు కూడా నలభై రెండు లక్షల ఖాతాలకు పూర్తి చేశామని చెప్పలేం. ముఖ్యమంత్రి గారు కూడా ఏనాడు కూడా రుణమాఫీ నలభై రెండు లక్షల మందికి మేము చేశామని చెప్పలేం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులే అరవై తొమ్మిది నుంచి డెబ్బై లక్షల మంది ఉంటారు. అందుట్లో అప్పు తీసుకున్నటువంటి వాళ్ళు మేము గత ఐదు సంవత్సరాల్లో వాస్తవంగా మేము మాట ఇచ్చింది నవంబర్ ఇరవై రెండు, ఆ రోజు నుంచి మేము రుణమాఫీ చేయాలి. రాహుల్ గాంధీ గారు చెప్పింది నవంబర్ ఇరవై రెండు వరంగల్లో రైతు డిక్లరేషన్. అయినా సరే ముఖ్యమంత్రి గారు కాదు, గత ప్రభుత్వం సక్రమంగా చేయలేదు కాబట్టి ఐదు సంవత్సరాలు వాళ్ళు మాట్లాడకుండా ఎన్నికల నోటిఫికేషన్ ముందు రుణమాఫీ అని చెప్పి సగం మందికే ఖాతాలు వేశారు కాబట్టి ఆ రైతులు మనం ఇబ్బంది పెట్టొద్దు. గత ఐదు సంవత్సరాల్లో పద్దెనిమిది నుంచి ఇరవై మూడు మనం మనం అధికారంలోకి వచ్చిన రోజు వరకు కట్ ఆఫ్ డేట్ పెట్టి ఐదు సంవత్సరాల్లో ఉన్నటువంటి రైతుల బాకీలు మొత్తం కూడా మీరు లెక్కలోకి తీసుకోండి. తద్వారా ఐదు సంవత్సరాలు టిఆర్ఎస్ పాలనలో ఉన్నటువంటి ఐదు సంవత్సరాల ఖాతాలు మొత్తానికి ఇద్దామని చెప్పి పెద్ద మనసుతోటి ముఖ్యమంత్రి గారు మేము బ్యాంకులను అడిగాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని బ్యాంకులకి తెలంగాణ రైతు తెలంగాణలో భూమి ఉండి అప్పు తీసుకున్నటువంటి ప్రతి ఖాతాని మాకు పంపించండి, మేము వాళ్ళ ఖాతాలో రెండు లక్షల రూపాయలు వేస్తాము, కాబట్టి దయచేసి ఆ ఖాతాలు పంపించమని చెప్పాం. వాళ్ళు కరెక్ట్గా గత ఐదు సంవత్సరాల్లో పంట రుణం తీసుకున్నటువంటి నలభై రెండు లక్షల ఖాతాలు మా ప్రభుత్వానికి వాళ్ళు అందించడం జరిగింది. ఆ నలభై రెండు ఖాతాలకి రెండు లక్షల రూపాయల చొప్పున మేము పద్దె నలభై ముప్పై ఒక్క వేల కోట్లు మేము రుణమాఫీ చేయాల్సి ఉంది అని చెప్పి చెప్పాం. ఈ రాష్ట్రంలో అప్పు తీసుకున్న వాళ్ళ సంఖ్య నలభై రెండు లక్షలు. ఇంకెక్కువ బ్యాంకుల్లో ఖాతాలు ఉంటే మాకు ఇవ్వండి, బీజేపీ ధర్నాలు కాదు మీరు చేయాల్సింది. ఇంకెవరికైనా రైతులు నష్టపోయి అక్కడ ఖాతాలు పంపించకపోతే అవి కూడా అడుగుతున్నాం. ఆ టయానికి పంపించడం ఎక్కడన్నా ఉంటే అవి కూడా పంపించమని అడిగాము మేము. మేము ముప్పై ఒక్క వేల కోట్లు ఈ సంవత్సరం ఇస్తాం మొదటి పంట కాలంలోనని చెప్పాం. పద్దెనిమిది వేల కోట్లు కేవలం ఇరవై ఆరు రోజుల్లోనే ఒకే నెలలో ఆగస్టు ఫిఫ్టీన్త్ కల్లా పద్దెనిమిది వేల కోట్లు ఇరవై రెండు లక్షల మందికి వేసామని చెప్పాం. అందుట్లో కుటుంబ నిర్ధారణ కానటువంటి కొన్ని కేసులు ఉన్నాయి. వాటిని ఇంటికి వెళ్ళి మా డిపార్ట్మెంట్ తోటి నిర్ధారణ చేసి వాళ్ళకి కూడా వేస్తామని చెప్పాం. రెండు లక్షల పైన ఉన్నటువంటి అప్పున్నటువంటి రైతులు, అది రెండు లక్షల ముప్పై వేలు ఉండొచ్చు, యాభై వేలు ఉండొచ్చు, మూడు లక్షలు ఉండొచ్చు. ఆ పై అమౌంట్ కూడా మీరు కట్టిన రోజున మేము షెడ్యూల్ ప్రకటిస్తాము. ఎప్పుడు మీరు కట్టాలో అప్పుడు మీరు పై అమౌంట్ మీరు కడితే ఆ ఖాతాలకు కూడా రెండు లక్షలు వేస్తామని చెప్పాం. ఎక్కడ యాంబిగ్యూటీ లేదు, ఎక్కడ ఆందోళనకు సంబంధించిన అంశం లేదు. కానీ రాజకీయ పార్టీలకి అక్కసుతోటి అసూయతోటి ఈ ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టాలనో, లేకపోతే భారతదేశంలో ఈ ఒక్క ప్రభుత్వమే రుణమాఫీ ఎందుకు చేయాలి, ఈ రైతులకు మట్టుకు ఎందుకు మేలు జరగాలనే దుర్బుద్ధితోటి చేస్తున్నారా అర్థం కావట్లేదు. పది సంవత్సరాలు పాలించినటువంటి పార్టీ ప్రముఖులు కూడా ఈ రుణమాఫీని విమర్శిస్తున్నారు. పది సంవత్సరాలు కేంద్రంలో పరిపాలించినటువంటి బీజేపీ కూడా ఈ కార్యక్రమాన్ని హర్షించలేకపోతున్నాయి. అంటే రైతుల పట్ల ఆడుకున్నటువంటి సానుభూతి లేదా ప్రభుత్వం మీద ఉన్నటువంటి అక్కస. ముప్పై ఒక్క వేల కోట్లు వాళ్ళ ఖాతాలో జమ చేస్తాము అని చెప్పిన ప్రభుత్వం ఆ పని మీదనే ఉంది. ఇప్పుడు వరకు ఇరవై రెండు లక్షల ఖాతాలకే వేసాము, పద్దెనిమిది వేల కోట్లే వేసాము. నిర్ధారణ, కుటుంబ నిర్ధారణ జరుగుతుంది, దానివల్ల రైతుకు మేలు జరగదు.
అందుకని ఆ కుటుంబాన్ని పూర్తిగా రుణ విముక్తులు చేయాలనేది కాంగ్రెస్ పార్టీ లక్ష్యం. కానీ ఆ పార్టీలు ఏంటంటే రైతులు ఎప్పుడూ రుణం రుణగ్రస్తులై ఉండాలి, వాళ్ళు అష్ట కష్టాల్లో ఉండాలి, వాళ్ళ ఈతి బాధల్ని వాడుకొని రాజకీయ లబ్ధి పొందాలనేది మిగతా రాజకీయ పార్టీల యొక్క లక్ష్యంలా కనపడుతుంది. కాబట్టి దయచేసి బీజేపీ నాయకులు తప్పుడు స్థలంలో ధర్నా మొదలుపెట్టారు. వీళ్ళు అసలు జంతర్ మంతర్లో చేయాలి, కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేయాలి. ఈ దేశ రైతాంగానికి సంబంధించినటువంటి సమస్యల పట్ల తెలంగాణ ప్రభుత్వాన్ని చేసిన కార్యక్రమాన్ని స్వాగతిస్తూ కనీసం ఏడెనిమిది నెలల్లోనే పద్దెనిమిది వేలు రుణమాఫీ, ఏడు వేల ఆరు వందల కోట్లు రైతు బంధు జమ చేసినటువంటి ఏకైక ప్రభుత్వం. మీకు దమ్ముంటే, మీకు ఆ సాహసం ఉంటే, మీకు ఆ రైతుల పట్ల ప్రేమ ఉంటే, కోరిక ఉంటే మీ రాష్ట్రాల్లో ప్రకటించి కార్యక్రమం చేసి చూపించి మమ్మల్ని ఏలెత్తి చూపెట్టండి. మీకు ఆ సరుకు లేదు. రైతుల్ని ఆదాయాన్ని రెట్టింపు చేస్తామనే మాట కలలో పోయింది. స్వామినాథన్ కమిషన్ యొక్క సిఫారసులు అమలు చేస్తామనే మాట లేదు. ఏ ఒక్క కార్యక్రమం మీరు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో ఇరవై మూడు హామీలు ఉన్నాయి. ఏ ఒక్క హామీని కూడా మీరు దేశంలో అమలు పరచలేదు. ఈ రాష్ట్రానికి ఇవ్వాల్సినటువంటి రావాల్సినటువంటి సొమ్మును కూడా మీరు బదలాయించలేకపోయారు. సుమారు రెండు వేల ఏడు వందల కోట్లు రాష్ట్రానికి రావాల్సి ఉంటే మీరు పదమూడు వందల కోట్లు ఇచ్చి చేతులు దులుపుకున్నటువంటి ప్రభుత్వం. ఆ పథకాల కోసం మీరు ధర్నా చేయాల్సింది జంతర్ మంతర్లో. మీరు ఎంచుకున్నటువంటి సమయం తప్పు. ఎందుకంటే రుణమాఫీ మధ్యలో ఉండగానే మీరు వెళ్ళి నిద్రలు చేస్తున్నారు. అదేవిధంగా రుణమాఫీ పూర్తి కాకముందే రుణమాఫీ మాట ఎత్తినటువంటి బీజేపీకి వ్యతిరేకంగా చేయాల్సినటువంటి మీరు తెలంగాణ రాష్ట్రంలో చేస్తున్నారు. కాబట్టి తెలంగాణ రైతులు సకాలంలో వర్షాలు పడ్డాయి. ఒక్కోసారి అధిక వర్షాలతో నష్టపోయి వాళ్ళు ఈతి బాధల్లో వాళ్ళు ఉన్నారు. మేము ప్రతి పంటని కూడా కొనుగోలు చేస్తామని చెప్పి మీరు ఎంఎస్పి ప్రకటించారు. కానీ ఏ పంటను కూడా ఇంతవరకు పూర్తిగా కొనుగోలు చేసేదానికి మీ దగ్గర నుంచి ఆదేశాలు లేవు. మేము అన్నీ కూడా మొక్కజొన్న కావచ్చు, జొన్నలు కావచ్చు, సోయా కావచ్చు, సన్ఫ్లవర్ కావచ్చు, అన్ని పంటల్ని మీరు ఇచ్చినటువంటి రేటు కొని నష్టపోతున్నాం. మీరు మా దగ్గర నుంచి కొనలేకపోతున్నారు. మీరు ఇచ్చినటువంటి రేటు, మీరు చెప్పినటువంటి రేటు, మీరు ప్రకటించినటువంటి ధర మా రాష్ట్రంలో అన్ని పంటల్ని కొనుగోలు చేసి నష్టమైన మేమే భరాయించి వాటికి రైతుల్ని మేము నిలబెడతా ఉంటే కనికరం లేనటువంటి బీజేపీ అసందర్భమైనటువంటి ధర్నాలు చేసి మీ రాజకీయ పదవుల కోసమో, మీ రాజ్యంలో ఈ రాష్ట్రంలో రాజ్య పార్టీ అధికారంలో ఎవరు ఉండాలి, పార్టీ అధ్యక్షుడికి ఎవరు ఉండాలని మీరు మీరు పోటీ పడటానికి రైతుల్ని పావులుగా వాడుకోవద్దని చెప్పి బీజేపీ పార్టీకి విజ్ఞప్తి చేస్తాను.
పెద్దలు నాకు అందరూ తెలుసు, వాళ్ళ వ్యక్తిత్వం తెలుసు, నా సంగతి కూడా వాళ్ళకి తెలుసు. తుమ్మల నాగేశ్వరరావు మంత్రి పదవి కోసం మాట్లాడుతున్నాను. నేను గత నలభై సంవత్సరాలుగా మంత్రి పదవిలోనే ఉన్నా. నా మంత్రి పదవి ఏంటో, నా వ్యక్తిత్వం ఏంటో రాజేంద్ర గారికో మహేశ్వర్ రెడ్డికో తెలియంది కాదు. దయచేసి నా ప్రభుత్వం చేసేటటువంటి కార్యక్రమానికి నాకు శక్తి ఉన్న కాడికి, ప్రభుత్వం వెసులుబాటు ఉన్న కాడికి మేము అన్న మాట నిలబెట్టుకునేది మా బాధ్యత. మోడీ గారు చెప్పినటువంటి మాటలు నిలబెట్టే బాధ్యత మీకుందా? ఆయన అడిగే ధైర్యం మీకుందా? ఆయన చెప్పినటువంటి వాగ్దానాన్ని నెరవేర్చేటటువంటి శక్తి మీకుందా? ఆ శక్తి లేనప్పుడు ఇక్కడ ఇందిరా పార్కులో పండుకోవద్దు. ఆ శక్తి కావాలనుకుంటే, మీరు రైతులకు మేలు చేయాలనుకుంటే జంతర్ మంతర్లో నిద్ర చేయండి. ఈ రాష్ట్రానికి కావాల్సినటువంటి అవసరాలు మీరు తీర్చండి. అంతే తప్ప అసందర్భంగా రైతుల్ని గందరగోళం చేయొద్దు. అధికారం వచ్చి సంవత్సరం దాటక ముందునే మొదటి పంట కాలంలోనే మొదటి తొలకరలోనే మేము బాకీ ఉన్నటువంటి రైతు బంధం చెల్లించాము. రైతు బీమాని కూడా ఇబ్బంది పడకుండా రైతు బీమాని కూడా మేము చెల్లించాం. పంట నష్టానికి కూడా ఫసల బీమా యోజన అన్నారు. మీరు దేశం మొత్తానికి రైతులు ప్రీమియం కట్టగలుగుతారా? పంట నష్టానికి మేము ప్రతి ఎకరానికి మేమే ప్రీమియం కట్టి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అరవై తొమ్మిది లక్షల మంది రైతులకి ఇన్సూరెన్స్ పంట బీమా చేస్తామని చెప్పి మేము మీ దాంట్లో జాయిన్ అయ్యాం, లెటర్ రాసాం కేంద్ర ప్రభుత్వానికి. మీరు మరి రై మా తెలంగాణ రైతులందరూ ప్రీమియం మీరు కట్టగలుగుతారా? ఆడ పంట నష్టాన్ని ఇవ్వగలుగుతారా? మీరు జిఎస్టి పేరు మీద రాష్ట్ర ఖజానాన్ని అందరినీ వసూలు చేసుకుంటూ రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు సమకూర్చకుండా రాష్ట్ర ప్రజలను మభ్యపెట్టుకుంటూ ఇటువంటి రైతాంగానికి సంబంధించినటువంటి మంచి కార్యక్రమాలు చేసేటటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మీరు మకిల పూయాలనుకుంటే అది మీకు అంటుంది తప్ప కాంగ్రెస్ ప్రభుత్వానికి కాదు అని చెప్పి విజ్ఞప్తి చేస్తుంది. తప్పకుండా రేపు రాబోయే కొద్ది రోజుల్లోనే రేషన్ కార్డు లేనటువంటి వాళ్ళ ఖాతాలన్నీ కూడా కొద్ది రోజుల్లో మాకు అందుతాయి. వాళ్ళకు కూడా రెండు లక్షలు మాఫీ చేసి రెండు లక్షల పైన ఉన్నటువంటి వాళ్ళందరికీ వాళ్ళ యొక్క షెడ్యూల్ ప్రకటించి షెడ్యూల్ ప్రకారం ముప్పై ఒక్క వేల కోట్లు ఈ సంవత్సర కాలంలోనే మొదటి పంట కాలంలోనే రైతుల ఖాతాలు వేసే బాధ్యత మాది. కాబట్టి ధర్నా చేసినటువంటి ప్రముఖులందరికీ విజ్ఞప్తి, మీరు ప్రధానమంత్రి మీద ఒత్తిడి చేస్తారా? ఈ రాష్ట్ర రైతాంగం మీద ప్రేమ ఉంటే మీరు ఇచ్చినటువంటి హామీల్ని పూర్తి చేసేటటువంటి బాధ్యత మీరు తీసుకోండి. దీన్ని చిల్లర రాజకీయాలకు వాడుకోవద్దు.
ఈ దేశానికి అన్నం పెట్టేటటువంటి రైతాంగాన్ని మీరు గందరగోళపరచొద్దు. మేము చేసే కార్యక్రమాలకి ఏదన్నా మాకు ఆర్థికపరమైనటువంటి వెసులుబాటు ఉంటే మీకు దయ ఉంటే చెయ్యండి. మీరు చెయ్యకపోయినా కూడా మేము చేస్తాము, మీరు చెయ్యలేకపోయినా మీరు చేస్తాము. మీరు చెయ్యరు, చెయ్యలేరు. చేసే దమ్ముంటే పంట ఇన్సూరెన్స్ కానీ, లేకపోతే రైతు బీమా కానీ, రైతు భరోసా కానీ. రైతు భరోసా మీరు ఎంత ఇస్తున్నారండి? ఆరు వేలు ఎకరానికి, కుటుంబానికి ఆరు వేలు. మేము ఎకరానికి ఏడు వేల ఐదు వందలు. మీకు చిత్తశుద్ధి అంటే మీరు కూడా ఎకరానికి ఏడు వేల ఐదు వందలు సీజన్కి ఇవ్వండి. మీరు ఇచ్చేది ఎంతమందికి ఈ రాష్ట్రంలో? ముప్పై లక్షల మందికి. మొదటి సంవత్సరం ముప్పై ఏడు లక్షల మందికి ఇచ్చారు, ఈ సంవత్సరం ముప్పై లక్షల మందికి ఇచ్చారు. దాని అమౌంట్ ఏమన్నా తెలిస్తే మీరు తల ఎక్కడో పెట్టుకోవాల్సి వస్తుంది. పద్దెనిమిది వందల కోట్లు అండి వాళ్ళు ఇచ్చేది. ఈ రాష్ట్రానికి అసలు రైతు పిఎం కిసాన్ యోజన అది ఇచ్చేది కుటుంబానికి ఆరు వేలు, దాని మొత్తం అమౌంట్ వచ్చి పద్దెనిమిది వందల కోట్లు. మేము ఒకేసారి పద్దెనిమిది వేల కోట్లు వేస్తే మీకు కళ్ళు మంట పడుతున్నాయా? మీ కంట నీరు వస్తుందా? మీకు ఇంటికాడ నిద్ర పట్టట్లేదా? ఒకేసారి పద్దెనిమిది వేల కోట్లు వేసిన వాళ్ళకేమో మీరు అపప్రద సృష్టిస్తారు. సంవత్సరానికి పద్దెనిమిది వందల కోట్లు ఇచ్చే కేంద్ర ప్రభుత్వాన్ని మట్టికి ఆ ప్రభుత్వంలో ఉండి, ఆ పార్టీలో ఉండి, మీరు పార్లమెంట్ సభ్యులుగా, శాసనసభ్యులుగా ఉండి అక్కడ అడగకుండా ఇక్కడికి వచ్చి తెలంగాణ రైతాంగాన్ని గందరగోళపరచాలనుకుంటే రైతాంగం అంత అమాయకంగా లేరు అని చెప్పి బీజేపీ నాయకులు చెప్ప చెప్పదలుచుకున్నారు. కాబట్టి దయచేసి ఏనాడు కూడా రైతాంగ శ్రేయస్సు పట్టించుకున్నటువంటి కేంద్ర ప్రభుత్వం, మాటలకే పరిమితమైనటువంటి కేంద్ర ప్రభుత్వం, ఆ మాటలనైనా సరే నిజం చేసేటటువంటి శక్తి ఈ రాష్ట్ర పార్టీ బీజేపీ పార్టీకి ఇవ్వాలని చెప్పి ఆ శ్రీరామచంద్రుని కోరుకుంటూ సెలవు. Thank you.
హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చారు, కానీ కాలయాపన చేస్తున్నారు, ఇంకా రుణమాఫీ చేస్తున్నారు.
ఏ ప్రభుత్వంలో కూడా మొదటి పంట కాలంలో చేసినటువంటి ప్రభుత్వం ఈ భారతదేశంలో లేదు. మేము వచ్చిన తర్వాత మొదటి వర్షాకాలం ఇది. మొదటి వర్షాకాలంలోనే రెండు లక్షల మందికి రెండు లక్షల అమౌంట్ ఇరవై రెండు లక్షల మందికి వేసాము. మిగతాది మీకు షెడ్యూల్ ప్రకటించి రెండు లక్షల పైన ఉన్నటువంటి వాళ్ళకి మేము ఇచ్చిన వాగ్దానం కూడా మిమ్మల్ని పూర్తిగా రుణవిముక్తులు చేయాలి అని అంటే మీ అమౌంట్ కట్టిన తర్వాత మా రెండు లక్షలు వేస్తామని చెప్తాం, దానికి షెడ్యూల్ ప్రకటిస్తామని చెప్తాం. ఏ ప్రభుత్వం కూడా ఇంతవరకు భారతదేశంలో ఏ ఒక్క రాష్ట్రం కూడా ఇంత ధైర్యం చేయలేదు, ఇంత సాహసం చేయలేదు. సాహసం చేసి రైతాంగాన్ని ఆదుకుంటున్నటువంటి ప్రభుత్వాన్ని మీద బురద చల్లాలనుకోవటం మీ బుద్ధి తక్కువ పని అవుతుంది.
ఒకే సంవత్సరంలో ఆరు నెలల కాలంలోనే ఏడు వేల ఆరు వందల యాభై కోట్లు రైతు బంధు రిలీజ్ చేశాం. పద్దెనిమిది వందల పద్దెనిమిది వేల కోట్లు రుణమాఫీ చేశాం. పాతిక వేల కోట్లు మేము మాఫీ చేస్తే రైతుల ఖాతాల్లో వేస్తే మీకు నిద్ర పట్టదా? ఇంటికాడ ఇందిరా పార్కులో నిద్ర పట్టుద్దా మీకు? అది కరెక్టా? అది మీకు రాజనీత, రాజధర్మమా? రైతుల పట్ల మీకున్న ప్రేమ? ఏమనుకోవాలి మీకు?
తుమ్మల గారికి సుదీర్ఘమైన రాజకీయ అనుభవం ఉంది, మంత్రిగా మంత్రి పదవి కూడా మంచి అనుభవం ఉంది. ఆచరణకు యోగ్యం కాని హామీలని తుమ్మల గారికి కూడా తెలుసు. కేవలం మంత్రి పదవి కోసమే ఆ రుణమాఫీ గురించి మాట్లాడుతున్నారు. ఆయనకు కూడా తెలుసు అది ఆచరణ సాధ్యం కాదనేది బీజేపీ వాళ్ళు అన్నారు.
ఆచరణ సాధ్యం చేస్తామని చెప్తున్నాం కదా. మేము ఇప్పుడు ఇచ్చింది మేము చెప్పాము, ఖాతాలు మేము చెప్పాము, అమౌంట్ మేము చెప్పాము, మిగతా అమౌంట్ వేసే పద్ధతి కూడా మేము చెప్తున్నాం. మేము ఎక్కడా వెనక్కి పోలేదు. మీకు అసలు రైతులు ఎంతమంది ఉన్నారో తెలీదు, ఆ రైతులకు అప్పు తీసుకున్న వాళ్ళు ఎంతమందో తెలీదు, అప్పు తీసుకున్న అమౌంట్ ఎంతో తెలీదు, మీ కల్లో ఎంత వస్తే అంత మాట్లాడతారు. మేము ఎప్పుడు కూడా ఒకటే నెంబర్ చెప్తున్నాం, నలభై రెండు లక్షల ఖాతాలు ఉన్నాయి. ఈ రాష్ట్ర బ్యాంకుల్లో ఉన్నటువంటి మొత్తం ఖాతాలు మాకు ఇచ్చినవి నలభై రెండు లక్షలు. అందుట్లో ఉన్నటువంటి బాకీ మొత్తం రెండు లక్షల కాడికి చూస్తే ముప్పై ఒక్క వేల కోట్లు. మేము ఇప్పుడు మొదటగా పద్దెనిమిది వేల కోట్లు రెండు లక్షల లోపు ఉన్న వాళ్ళకి వేస్తాము ఆగస్టు ఫిఫ్టీన్త్కి. మిగతా వాళ్ళకి నిర్ధారణ చేసిన తర్వాత వేస్తాము. రెండు లక్షల పైన ఉంటే షెడ్యూల్ ప్రకటించి ఆ షెడ్యూల్ ప్రకారంగా మీ ఖాతాలో వేస్తామని చెప్పాం. మీకేంటి కడుపు నొప్పి? మొదటి సంవత్సరం వేయకూడదా? మొదటి సంవత్సరం రైతు ఖాతాలో డబ్బులు వెళ్ళకూడదా? ఏంటి మీకున్న నొప్పి ఏంటి? మీకున్న తేడా ఏంటి? మీకు అర్థం కానిది ఏంటి? ఎందుకు మీరు అర్ధంతరంగా నిద్ర చేయాల్సి వచ్చింది అసందర్భంగా? మధ్యలో ఉంది కదా, సీజన్ మధ్యలో ఉంది కదా. ఇంకా ఈ ప్రభుత్వం అధికారంలోకి ఇంకా మూడు నాలుగు నెలలకైనా సంవత్సరం అయ్యేది. ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మీకు తెలియదు కాదు కదా. అయినా సరే పక్కన పెట్టి పాతిక వేల కోట్లు మొదటి పంట కాలంలోనే రైతులు జమ చేసి ఇంకో పది పన్నెండు వేల కోట్లు వేస్తామని చెబుతా ఉంటే మీకు వచ్చే నష్టం ఏంటి? మేము నలభై రెండు లక్షల ఖాతాలకు ఇచ్చేసాము, మేము వేయము అంటే మీరు పండుకుంటే ఓకే. మేము వేసిందే ఇరవై రెండు లక్షలు, ఇరవై లక్షల మందికి ఇవ్వాలి. అందుట్లో రెండు లక్షల పైన ఉన్న వాళ్ళకి పలానా షెడ్యూల్ ప్రకటించేస్తాము, మీరు కట్టాలి కదండి. మీకు ఇరవై రెండు లక్షల ఇరవై వేలు ఉంది, ఇరవై వేలు వాడు కట్టండి, మీరు రెండు లక్షలు వేస్తామని డేట్ వేస్తున్నాం.
మళ్ళీ పెంచుకోవచ్చు.
ఈ పార్టీకి ఇన్ని వాగ్దానాలు చేసినటువంటి బీజేపీకి ఏ వాగ్దానాన్ని కూడా సక్రమంగా నిర్వహించలేనటువంటి బీజేపీ రైతుల గురించి ముసలి కన్నీరు కారుస్తుంటే అందరూ నవ్వుకుంటారని చెప్తున్నాను.
సార్
సార్, బడ్జెట్లో కేటాయించింది ఇరవై ఆరు వేల కోట్లే, ముప్పై ఒక్క వేల కోట్లే ఎట్లా అని కేవలం ప్రకటిస్తున్నారు విమర్శ.
బడ్జెట్లు ఎన్నిసార్లు మారుస్తామండి?
అదే
రివైజ్డ్ ఎస్టిమేట్స్ కథ మాకు అవసరాన్ని బట్టి మేము ఎస్టిమేట్ వేసింది అంత, కొంతమంది అవుతుంది కాదు, అయినా సరే ముప్పై ఒక్క వేల కోట్లకి we are prepared. ఇంకో దాంట్లో నుంచి మేము షిఫ్ట్ చేసుకుంటాం. మేము కట్టకపోతే కదా మీరు అడగాల్సింది. ఈ పంటకాలం పూర్తయ్యే లోపల మేము జమ చేయకపోతే మమ్మల్ని అడగండి. మాకు ఇబ్బంది అన్నమాట వాస్తవం, మేము కాదంటలేదు. మేము సర్ప్లస్ ఉన్నాం, మేము సర్ప్లస్ ఉండి ఇయ్యట్లేదు అని చెప్పట్లేదు కదా. మేము ఆగస్టు ఫిఫ్టీన్త్కి ఎంత ఇస్తామో చెప్పాము, మిగతా రెండు మూడు నెలల కాలంలో ఎంత ఇస్తామో కూడా చెప్తున్నాం. ఇంత క్లారిటీ చెప్పిన తర్వాత మధ్యలో ఉన్నటువంటి రుణమాఫీ కార్యక్రమాన్ని పూర్తయిందని మీరే ఊహించుకొని, రాలేదని మీరే ఊహించుకొని, అసందర్భంగా అసలు ప్లేస్లో కాకుండా జంతర్ మంతర్లో కాకుండా రుణమాఫీ భారతదేశంలో చేసి ఏకైక రాష్ట్రం తెలంగాణ రాష్ట్రంలో మీరు పండుకున్నారంటే మిమ్మల్ని ఏమనాలి అని అడుగుతున్నాను.
సార్ రుణమాఫీ పూర్తి అయిందని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారే చెప్పారు.
సార్ దీనికి రిలేటెడ్ కాబట్టి
ఆగస్టు పదిహేను లోపు ఆగస్టు పదిహేను పూర్తి అయిందని చెప్పేసి చెప్పారు.
చెప్పలేదండి. నేను ఆ మీటింగ్లో ఉన్న ప్రతి ముఖ్యమంత్రి మీటింగ్లో నేనున్నా. రెండు లక్షల కాడికి వేసాము అని చెప్పాడు.
దానికి ఛాలెంజ్ కూడా విసిరారు.
ఆగస్టు ఫిఫ్టీన్త్కి రెండు లక్షల లోపు ఉన్నోడికి వేస్తామని చెప్పాము, వేసామని చెప్పాడు.
అంటే మొదట
ముఖ్యమంత్రికి ఆ మాత్రం అవగాహన లేదండి. ముప్పై ఒక్క వేల కోట్లు పద్దెనిమిది వేల కోట్లు ఇస్తే అయిపోయిందని ఎవరైనా చెప్తారా? రెండు లక్షల కాడికి వేస్తాము, రెండు లక్షల లోపు ఉన్న రైతులకు ఆగస్టు ఫిఫ్టీన్త్కి వేస్తామని చెప్పి ఎంత ఇబ్బంది పడో ఆయన పాపం. ఆగస్టు ఫిఫ్టీన్త్ రోజున ఆ రోజుకి ఆ రోజు బయట నుంచి వచ్చి, ఇతర దేశాల నుంచి వచ్చి, అదే రోజున వైరాక్ వచ్చి లక్ష మంది ప్రజానీకం ముందు మాటిచ్చి మీ అమ్మ మిమ్మల్ని అందరినీ పిలిపించి మీ సమక్షంలో చెక్కిస్తే దానికి కూడా వరం లేకపోతే నేనేం చేసేది?
సార్ దీనికి రిలేటెడ్ కాబట్టి ఒకటి అడుగుతున్నా. నూట ఎనభై ఎనిమిది మంది రైతులు ఇప్పటికే ఆత్మహత్య చేసుకున్నారు. ఈ ముఖ్యంగా ఇంకొకటి ఏంటంటే త్రీ మ్యాన్ కమిటీ అనేది వెళ్ళి విచారణ చేయట్లేదు, అది చేస్తే సరైన రీజన్స్ అవన్నీ కూడా ప్రభుత్వానికి తెలుస్తాయి, బెటర్గా చర్యలు తీసుకోవచ్చు అనేది ఒక రైతు సంఘాలు.
ఏడు వందల మంది ఢిల్లీ రోడ్ల మీద చచ్చిపోతే వీళ్ళు నిద్రపోయారు. ఎక్కడ పోయారండి?
బీజేపీ విమర్శల గురించి మాట్లాడట్లేదు నేను, రైతు సంఘాలు రైతు సంఘాలు మాట్లాడిన దాని గురించి మాట్లాడుతున్నాను.
మరి ఇంకేముంది? మేము ఎవరు ఆత్మహత్య చేసుకున్నా అక్కడ జిల్లా లెవెల్లో, ఆర్డీఓ లెవెల్లో కమిటీ ఉంటుంది.
అదే వెళ్ళట్లేదు కదా
ఆ నిర్ధారణ చేసేసి పంపిస్తే వాళ్ళకి ఆ ఖాతాలో డబ్బులు పడతాయి. రైతు బీమా దానికోసమే పెట్టాము. ఆడ ప్రీమియం కూడా ఏడు వందల యాభై కోట్లు కట్టాను ఇన్సూరెన్స్. ఈ రాష్ట్రంలో ఏ రైతు ఏ కారణంతో చనిపోయినా ఆయన ఖాతాలో కుటుంబాన్ని ఆదుకునే బాధ్యత ఐదు లక్షలు ఇచ్చి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆ రకంగా చెల్లిస్తున్నాం. మరి అసలు చెల్లించినటువంటి వాళ్ళు మాట్లాడితే నేనేం మాట్లాడు?
సార్. బీజేపీ విమర్శల గురించి నేను మాట్లాడలేదు, ప్రస్తావించట్లేదు.
బీజేపీ కాదు, ఎవరు మాట్లాడినా, మీరు మాట్లాడినా, బీజేపీ మాట్లాడినా, కమ్యూనిస్టులు మాట్లాడినా మా దగ్గర ఒక ప్రొసీజర్ ఉంది.
ఈ వన్ నైంటీ ఫోర్ జీవో గురించి
ఎక్కడ ఎవరు చనిపోయినా ఆత్మహత్య అయితే ఏ రకంగా జరిగింది, ఆడికి ఏ రకంగా సాయం చేయాలా, అక్కడ ఆఫీసర్స్ కమిటీ ఉంటుంది. ఆర్డీఓ గారు అక్కడికి వెళ్ళి ఎంక్వైరీ చేసి ఆయన గవర్నమెంట్ రికార్డు పంపించిన వాళ్ళందరికీ కూడా వాళ్ళ అకౌంట్లోకి డబ్బులు వేస్తారు.
ఆ పాత పద్ధతి గురించి ఎందుకంటున్నారంటే ఆరు లక్షలు ఇచ్చే డబ్బులు దీంట్లో భూమి ఉన్నా లేకపోయినా ఇంకా రైతు ఆత్మహత్య అని నిర్ధారిస్తే ఒక లక్ష రూపాయలు ఏదైతే ఉందో అది రుణాలు మాఫీ దాంట్లో ఎవరైతే అప్పులు మాఫీ తీసుకున్నారో వాళ్ళందరికీ పిలిచి సెటిల్మెంట్ చేసే పద్ధతి ఉంది కదా సార్. అదైతే ఈ రుణమా ఈ ఆత్మహత్యలు కూడా నివారించవచ్చు ఫర్దర్గా, అదే కుటుంబాలు కూడా జరుగుతున్నాయి మళ్ళీ మళ్ళీ అనేది ఒక మెయిన్ విషయం సార్.
వాస్తవంగా వాస్తవంగా బీజేపీ రాష్ట్రాల కన్నా వేరే రాష్ట్రాల కన్నా ఆత్మహత్యలు తగ్గినాయి. ఒకవేళ ఏ రూపంలోనైనా జరిగితే కూడా వాళ్ళని ఆదుకునే బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వాలు.
సార్, బీఆర్ఎస్ పదే పదే ఒక విమర్శ చేస్తా ఉంది, ఈ రుణమాఫీలో కాంగ్రెస్ ప్రభుత్వం గొప్పతనం ఏముంది, మేము ప్రతి ఏటా ఇచ్చేటువంటి రైతు బంధు రెండు టర్మ్ల డబ్బుల్ని రుణమాఫీ కింద చూపించి వాళ్ళు గొప్పగా ప్రచారం చేసుకుంటారు.
ఓకే,
మరి రైతు బంధు రైతు భరోసా ఏమైంది, అసలు ఆ రైతు బంధు డబ్బుల్నే కదా రుణమాఫీ చేసింది అనేటువంటి విమర్శలు చేస్తా ఉన్నారు.
వాళ్ళు రైతు బంధు కూడా ఇవ్వకుండా వెళ్ళిపోయారండి. ఆఖరి రోజున రైతు బంధు ఎప్పుడు ఇవ్వాలండి? ప్రతి సీజన్కి ఇవ్వాలి కదా. పదిహేను వేల కోట్లు ఇవ్వాల్సింది పోయి ఓఆర్ఆర్ని తాకట్టు పెట్టు అమ్మో ఏడు వేల ఐదు వందల కోట్లు జమ చేసి నోటిఫికేషన్ వచ్చింది, మేము చేయడానికి లేదు, ఎలక్షన్ కమిషన్ అడ్డం పడింది అన్నారు. అడ్డం పడ్డ దానికి కూడా మేము వచ్చిన తర్వాత ఏడు వేల ఆరు వందల యాభై ఆరు కోట్లు వాళ్ళ ఖాతాలో వేసింది, రైతు బంధు ఇచ్చింది ఈ ప్రభుత్వమే. దాని తర్వాత రుణమాఫీ మాట అన్నాం కాబట్టి ఆ మాట కట్టుబడి ఇవ్వటం కోసం ముందు రుణమాఫీ పెట్టుకున్నాము. రైతు భరోసా మీద గతంలో మాదిరిగా పంట వేయనటువంటి పాడు భూములకు కానీ గుట్టలకి మెట్టలకి ఇవ్వదలుచుకోలేదు కాబట్టి ఏ రకంగా ఇద్దామని మీలాంటి మేధావులను అడిగి చేద్దామని అనుకుంటున్నాం. రుణమాఫీ అయిపోయిన తర్వాత రైతు భరోసా కార్యక్రమం జరుగుద్ది. మేము అన్నమాట ప్రకారంగా సీజన్కి ఏడు వేల ఐదు వందలు రైతు భరోసా కూడా ఇస్తాం.
ఈ రుణమాఫీకి సంబంధించి రేషన్ కార్డు లేని అర్హులు అని అన్నారు, దాని లెక్క మనం తీశారు
సరే, ఈ రెండు
తీశారు మూడు లక్షల యాభై వేలు వచ్చారు.
ఎంతమంది?
ఇంకొక యాభై వేల మంది ఖాతాలు దొరకట్లేదు. వాళ్ళు అమెరికాలో ఉండొచ్చు, బెంగళూరులో ఉండొచ్చు, హైదరాబాద్లో ఉండొచ్చు. అవి కూడా వస్తే వాటికి కూడా రెండు లక్షలు ఇవ్వాలి. ఒకవేళ రాకపోయినా కట్ ఆఫ్ డేట్ పెట్టుకొని ఏళ్ళకి చెల్లించేస్తాం. వచ్చే నెలలో ముఖ్యమంత్రి గారితో మాట్లాడి తెల్ల కార్డు లేనటువంటి రెండు లక్షల లోపు ఉన్నటువంటి రైతులు కూడా చెల్లించి రెండు లక్షల పైన ఉన్నటువంటి రైతులకి షెడ్యూల్ ప్రకటించి ఇగో మీరు ఈ రోజుకి ఇంతవరకు ఉన్నోడు కట్టండి, మేము వేస్తున్నామని చెప్తాం. మా వెసులుబాటును బట్టి మా ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని వాళ్ళకి డేట్ ఇస్తాం. ఇదే పంటకాలం, ఇదే మొదటి సంవత్సరం, అధికారం వచ్చిన మొదటి సంవత్సరంలోనే మేము ఆ పని చేస్తామని చెప్తున్నాం. ఏ మీరు అటు చేయడానికి లేదు, ఐదు సంవత్సరాల తర్వాత చేయాలి అంటారు వాళ్ళు. అది మాకు కుదరదని మేము అంటాం.
సార్, ఈ పద్దెనిమిది వేల కోట్లు
పూర్తిగా రైతుల ఖాతాలోకి వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయింది అంటే ఆడ ఖాతాలు వేసి నువ్వు వచ్చి రెన్యువల్ చేసుకుని సంతకం పెట్టుకొని మళ్ళీ అప్పు తీసుకోవాలి. అది కూడా మరి పదే పదే ప్రకటిస్తాను. ఇప్పుడు దగ్గర దగ్గర పదహారున్నర పదిహేడు వేల కోట్ల మట్టికి తీసుకున్నారు. నాకు అవసరం లేదు ఈ సంవత్సరం నేను తీసుకున్నాను అన్నాడు అనుకో, నేనేం చేసేది? ఆయన ఖాతాలో అయితే ఇది ఆయన మళ్ళీ సంతకం పెట్టి మళ్ళీ రెండు లక్షలు కాదు రెండు లక్షల యాభై వేలు తీసుకోమని చెప్తాను. మేము కట్టిన రూపాయి ప్రతిదీ రైతు చేతిలోకి పోవాలనేది మా కండిషన్.
ఈ షెడ్యూల్ డేట్స్ ఏమన్నా అనౌన్స్ చేస్తారు?
ఇది చేయలేదు, క్యాబినెట్లోనే చేస్తాం. Okay sir, thank you. ఏమంటారు? డౌట్ ఉంటే చెప్పు, మళ్ళీ వాళ్ళే మాదిరి.